హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చాయి, యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఉంది, మీకు రెగ్యులర్గా యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మీకైతే మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, చాలామందికి మేకప్ వేసుకోవడం ఇష్టం ఉండదు. అలానే చాలామంది దగ్గర మేకప్ ప్రొడక్ట్స్ అయితే ఉండవు కదా. ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి ఏదైనా అకేషన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనకి ఇన్స్టెంట్గా మేకప్ గ్లో రావాలి అంటే మనం ఇంట్లో ఉండే వాటితోనే కనుక ఇలా ట్రై చేసాము అనుకోండి, మంచిగా మేకప్ గ్లో అనేది వచ్చేస్తుంది. ప్రొడక్ట్స్ పడవు అనే టెన్షన్ కూడా ఉండదు. ఎందుకంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే వాటితోనే ఇలానైతే మంచిగా రెడీ అయిపోవచ్చు. కొంచెం ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకొని అందులో మనం రెగ్యులర్గా యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఇలా కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత మనం ఫేస్కి కనుక అప్లై చేసాము అనుకోండి, మనకి మంచి ఫౌండేషన్ లాగానైతే యూజ్ అవుతుంది. మనకి ఫౌండేషన్ అలాంటిది ఏది వాడాల్సిన పని లేకుండా ఇలా మంచిగా క్రీమ్ అనేది అప్లై చేసుకున్నాం అనుకోండి, పౌడర్ కూడా అవసరం లేదు, మంచి గ్లో అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో రూమ్ ఫ్రెషనర్స్ వాడాలి అనుకున్నప్పుడు కొంతమందికి అయితే పడవు కదా, చిన్నపిల్లలు మెయిన్గా ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఆ ఫ్లేవర్స్ అనేది కొన్ని పడవు, దానివల్ల వామిటింగ్ సెన్సేషన్ అలానైతే వస్తాయి. మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఇలా హోమ్ ఫ్రెషనర్ అనేది రెడీ చేసుకోవాలి అంటే ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కంఫర్ట్ అనేది మనకి కావాల్సినంత క్వాంటిటీ వేసుకోవాలి. తర్వాత అంతలో కొంచెం ముద్ద కర్పూరం అంటే పచ్చ కర్పూరం అనేది మనకి ఇది పూజ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఈ రెండింటిని వేసి వాటర్లో మంచిగా మిక్స్ చేసుకొని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో వేసి మనం ఇంట్లో కనుక స్ప్రే చేసుకున్నాము అనుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఇంట్లో కర్టెన్స్ దగ్గర కానీ, మనం ఇంట్లో మూలల్లో కానీ, మనం రూమ్ మొత్తం కనుక స్ప్రే చేసాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మెయిన్గా కంఫర్ట్ పచ్చకర్పూరం అనేది వేయడం వల్ల ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఎలాంటి ఫ్రెషనర్ వాడాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో వాడుతూనే ఇలా మంచిగానైతే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, పండగ వచ్చిందంటే చాలు మనం ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేస్తూ ఉంటాము. వన్స్ ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత కంపల్సరీ మాప్ అయితే పెడుతూ ఉంటాం కదా. చాలామంది ఓన్లీ ఫ్లోర్ క్లీనర్ మాత్రమే వేసి మాప్ పెడుతూ ఉంటారు. దానివల్ల మనకి ఇన్స్టెంట్గా రిజల్ట్ ఉంటుంది కాబట్టి. బట్ కొన్నిసార్లు ఏంటంటే మన ఫ్లోర్ పైన ఉండే జెమ్స్ అలాంటివి అయితే పోవు. ఇలా మంచిగా కనుక ఈ మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఇలా ప్రిపేర్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. ఫ్లోర్ పైన ఏదైనా చిన్న చిన్న క్రిములు పురుగులు అలాంటివి ఉన్నా కూడా రాకుండానైతే ఉంటాయి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, కర్పూరము, అలాగే రా సాల్ట్ ఉంటుంది కదా గల్లుప్పు, అది వేసుకోవాలి. సువాసన కోసం కొంచెం జవాదు పౌడర్, అలాగే ఏదైనా ఒక షాంపూ, మనం ఇంట్లో యూస్ చేసే షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూ అనేది వేసి మంచిగా మిక్స్ చేసుకొని మనం ఏదైతే మాప్ పెట్టడానికి వాటర్ అనేది యూస్ చేస్తాం కదా, ఆ వాటర్లో ఈ వాటర్ అనేది మిక్స్ చేసి మనం ఇల్లంతా కనుక మాప్ పెట్టామనుకోండి, ఇల్లంతా మంచి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్ వచ్చిందంటే పిల్లలు అనేది ఇంట్లోనే ఉంటారు. ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ అయితే కంపల్సరీ చేయమని అడుగుతారు.
ఆగు నాన్న, నేను వీడియో తీసుకుంటా, తీస్తా కానీ.
ఎప్పుడైనా సరే మనం గుగ్గిలి వేసుకోవాలి అనుకున్నప్పుడు మనం మార్నింగే నానబెట్టి ఈవినింగ్ అయితే చాట్కి కానీ ఏదైనా కర్రీ చేయడానికి ఏదైనా స్నాక్స్ చేయడానికి ఇలా బఠానీ కానీ శనగలు కానీ కంపల్సరీ 7 to 8 hours అయితే కంపల్సరీ నానబెట్టుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా మనం నానబెట్టడం మర్చిపోయాము, ఒక గంటలోనే నానాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం నానబెట్టడానికి హాట్ వాటర్, కొంచెం వేడిగా ఉన్న వాటర్ అనేది యూస్ చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం వంట సోడా ఉంటుంది కదా, మనం వంటల్లో వాడే సోడా, ఆ సోడా అనేది వేసుకొని ఈ వాటర్ని మంచిగా మిక్స్ చేసుకొని అందులో ఈ ఏదైతే శనగలు ఉంటాయి కదా, ఈ శనగలన్నిటిని వేసి మనం ఒక గంట మూత పెట్టేసి ఒక గంట పాటు అలానే పక్కన పెట్టాము అనుకోండి, శనగలు మంచిగా నానిపోతాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఆడవాళ్ళు 90% కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం కిచెన్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. మనం ఎన్ని క్రీమ్స్ కానీ బయట తీసుకొచ్చే ప్రోడక్ట్స్ ఎన్ని వాడినా సరే రిజల్ట్ లేదు అనుకున్నప్పుడు ఫైనల్గా ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక నిమ్మకాయని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. దానిపైన కొంచెం ఇలా మనకి ఏదైతే బయట నాప్తలిన్ ట్యాబ్లెట్స్ అవైలబుల్గా ఉంటాయి, ఇవి డీమార్ట్లో కానీ ఏ కిరాణా స్టోర్లో కానీ దొరుకుతాయి. వాటిని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం డెటాల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ అనేది ఈ నిమ్మ చెక్క పైన వేసి అది అప్లై అయిన తర్వాత మన కిచెన్లో కౌంటర్ టాప్ పైన, గ్యాస్ స్టవ్ కింద మనకి ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి అనుకుంటామో ఆ ప్లేస్లో నైట్ పెట్టి కనుక పడుకున్నాము అనుకోండి, ఏదైతే నాప్తలినో డెటాలు ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది బొద్దింకలు బల్లులకి పడదు. సో అవి బయటికి రావు, తిరగకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే హ్యాండ్ బ్యాగ్లో సీజర్స్ క్యారీ చేయాలి అంటే సీజర్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. సో హ్యాండ్ బ్యాగ్లో వేస్తే ఏదైనా డ్యామేజ్ అవుతుంది. ఒకవేళ పిల్లలు ఆడుకునేటప్పుడు సడన్గా ఏదైనా తగిలింది అనుకోండి, డ్యామేజ్ అయిపోతుంది వాళ్ళ స్కిన్ కూడా. సో మనకి హ్యాండ్ బ్యాగ్లో డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి, సేఫ్గా క్యారీ చేయాలి అంటే ఇలా ఒక పెన్ క్యాప్ ఉంటుంది కదా, పెన్ క్యాప్ అనేది ఇలా సీజర్ ఎడ్జ్కి పెట్టేసి మనం గట్టిగా ప్రెస్ చేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి హ్యాండ్ బ్యాగ్ అనేది డ్యామేజ్ అవ్వదు. ఈవెన్ పిల్లలకి కూడా ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసినా కూడా చాలా సేఫ్గానైతే క్యారీ చేయడానికి ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నచ్చితే తప్పకుండా ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పెద్ద టాస్క్ ఏంటి అంటే ఆడవాళ్ళకి కిచెన్లో ఇలా ఆయిల్ క్యాన్లు అనేది క్లీన్ చేయడము. మనం 1 వీక్ ఒకసారి క్లీన్ చేసినా సరే ఆ జిడ్డు మురికి అనేది వాటికి అలానే పట్టేస్తుంది. సింపుల్గా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఈజీగానైతే జిడ్డు అనేది వదిలిపోతుంది. నేను ఒకసారి నార్మల్గా వీడియో పోస్ట్ చేసినప్పుడు ఒక్కరు మెసేజ్ చేశారు, మేడం నార్మల్గా కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసి తర్వాత క్లీన్ చేయండి, చాలా మంచిగా జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుంది అని. సేమ్ అలానే ట్రై చేశాను, 100% రిజల్ట్ అయితే ఉంది అండి. ఇలా కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసి తర్వాత మనం ఇంట్లో యూజ్ చేయని పిండి ఏదైనా సరే, బియ్య పిండి కానీ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏ పిండి అయినా సరే ఆ పిండిని తీసుకొని ఇలా ఎప్పుడెప్పుడు మనం ఎక్కడైతే ఆయిల్ అనేది అప్లై చేసాం కదా, ఆయిల్ పైన కనుక మొత్తం రబ్ చేసాము అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆయిల్ పైన మొత్తం పిండిని అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏదైతే ఆయిల్ can ఉంది కదా, దాని చుట్టూ పిండిని అనేది వేసుకోవాలి. తర్వాత ఒక 1 మినిట్ పాటు కనుక రబ్ చేసాము అనుకోండి, ఆ పైన ఉండే ఆయిల్ అంతా కూడా ఈ పిండి అనేది పీల్చేస్తుంది. మనం సబ్బు పెట్టి క్లీన్ చేయాల్సిన పనే లేదు, జస్ట్ ఇలా పిండితోనే మనకి జిడ్డు అంతా కూడా వదిలొచ్చేస్తుంది. ఇలా ఆయిల్ కడాయిలు కానీ మనకు ఆయిల్ వస్తువులు ఏవైనా సరే ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోవచ్చు. మనకి కోకోనట్ ఆయిల్ అనేది వేయడం వల్ల మనకి జిడ్డు అనేది ఇంకా తొందరగా వదిలిపోతుంది. ఇలా సింపుల్గా కనుక మనం క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఎవ్రీ 1 వీక్ ఆర్ 10 డేస్కి ఒకసారి ఆయిల్ can అనేది చాలా నీట్గా ఉంటుంది. ఆ జిడ్డు అనేది అలానే పట్టకుండానైతే ఉంటుంది. ఇలా మనం ఎవ్రీ 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల మనకి జిడ్డు అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి మనం క్లీన్ చేసేటప్పుడు కూడా మన పని చాలా ఈజీ అవుతుంది. మనకి ఇలా క్లీన్ చేసిన తర్వాత కూడా ఇంకా ఆయిలీగా అనిపించింది అనుకోండి, ఒకసారి విమ్ లిక్విడ్తో కానీ విమ్ సోప్తో కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే అయిపోతుంది. ఈవెన్ మనం కౌంటర్ టాప్ పైన పెట్టినా కూడా డైరెక్ట్ పెట్టకుండా కింద బుట్ట కానీ లేదైనా టిష్యూ పేపర్ కానీ వేసి పెట్టాము అనుకోండి, కౌంటర్ టాప్ దగ్గర కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా పూజ చేసే అలవాటు ఉంటుంది. చాలామంది దీపారాధనకి ఇలా ఫ్లవర్స్ అనేది ఒకేసారి 1 వీక్ ఆర్ 10 డేస్కి ఒకసారి తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు కదా. మెయిన్గా సమ్మర్లో పువ్వులు అనేది తొందరగా పాడైపోతాయి. సమ్మర్ అనే కాదు, ఏ సీజన్లోనైనా పాడైపోతాయి. మెయిన్గా సమ్మర్లో ఈ ఎండ వేడికి పూలు అనేది తొందరగా పాడైపోతాయి. మనకి అలా పాడవకుండా నెల రోజులైనా సరే ఏ పూలైనా సరే ఫ్రెష్గా ఉండాలి. మనం ప్రతిరోజు తెచ్చుకోవాల్సిన పని లేకుండా ఒకేసారి హాఫ్ కేజీ కేజీ తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మీరు తెచ్చుకున్న వెంటనే ఈ టిప్ అయితే ట్రై చేయండి. కంపల్సరీ నెల రోజులైతే ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు మనం మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు ఓన్లీ ఇలా మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రం సపరేట్ చేసుకోవాలి. అందులో ఉండే రిక్కలు కానీ కొంచెం వాడిపోయినా సరే ఆ పూలు అనేది ఖరాబ్ అయిపోతాయి. అంటే వేరే మనం కొంచెం వాడిపోయింది కదా అని బాక్స్లో వేసి స్టోర్ చేసాము అనుకోండి, ఆ ఫ్లవర్ వల్ల వేరే ఫ్లవర్స్ అన్నీ కూడా పాడైపోతాయి. ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న రిక్కలు కానీ తొడిమెలు కానీ ఏదైనా విరిగిపోయినా సరే వాటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే తీసేసుకున్నాను. తర్వాత ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ అనేది వేసి ఈ ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి మనకి మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి నెల రోజులైనా సరే పూలు అనేది పాడవకుండా ఉంటాయి. చామంతి పూలనే కాదు, గులాబీ పూలనే కాదు, ఏ పూలైనా సరే ఇలా కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా సరే బాక్స్ అనేది గాలి తగలకుండా ఉండేలాగా చూసుకోవాలి. మన పూల సైజ్ కంటే కొంచెం పెద్దగా ఉండేలాగానే చూసుకోవాలి. మధ్య మధ్యలో మనకి టిష్యూ పేపర్ అనేది వేయడం వల్ల అందులో ఏదైనా సరే తేమ కానీ వాటర్ కానీ ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్నా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి పూలు అనేది పాడవకుండా ఉంటాయి. మనకి టిష్యూ పేపర్ వేయలేదనుకోండి, ఆ వాటర్ కంటెంట్ అనేది అందులోనే ఉండడం వల్ల ఆ పూల రిక్కలు అనేది తొందరగా పాడైపోతాయి. న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేయడం వల్ల తేమ అంతా పీల్చేస్తుంది కాబట్టి పూలు నెల రోజులైనా సరే పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనం ఎన్ని కేజీల పూలైనా సరే సింపుల్గానైతే స్టోర్ అయిపోతాయి. మనం నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా మిక్సీని అయితే వాడుతూ ఉంటాము. మనం మిక్సీ వాడిన ప్రతిసారి కూడా మిక్సీ లోపలైతే క్లీన్ చేస్తాము, ఇలా బయట సైడ్ మాత్రం క్లీన్ చేయము. సో మనం అలా బయట సైడ్ క్లీన్ చేయకుండా వదిలేసాము అనుకోండి, కొన్ని డేస్ తర్వాత ఆ మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి స్ట్రక్ అయిపోతాయి, మనం తిప్పినా కూడా తిరగవు. సో అలాంటప్పుడు ఏంటి అంటే మీరు చిన్నగా ఈ విధంగానైతే క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి బ్లేడ్స్ అనేది కూడా ఎలాంటి స్ట్రక్ అనేది అవ్వకుండా ఉంటాయి. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని వాటర్ అనేది వేసుకొని అందులో కొంచెం విమ్ లిక్విడ్ అలాగే కొంచెం సోడా కనుక వేసి మనం ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం యూజ్ అయిన టూత్ బ్రష్తో కనుక రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ మట్టి అంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. సో మనకి వెనకాల మిక్సీ జార్ అనేది చాలా ఈజీగానైతే క్లీన్ అయిపోతుంది. ఇలా మనకి ఎడ్జెస్కి కానీ లోపల కానీ బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా పట్టేస్తుంది. నేను వన్స్ క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ చూడండి, వాటర్ చూడండి ఎంత నల్లగా వస్తున్నాయో. సో అందుకనేసే మనకి ఎవ్రీ 1 వీక్ ఆర్ 15 డేస్కి ఒకసారి మిక్సీ జార్స్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఇంత డస్ట్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మనకి మిక్సీ జార్ బ్లేడ్స్ కూడా జామ్ అవ్వకుండా పాడవకుండానైతే ఉంటాయి. ఇలా చిన్నగా హోమ్ రెమెడీస్ కనుక ట్రై చేసి మనం ఇంట్లో ఉండే ఐటమ్స్ని కనుక మంచిగా మెయింటైన్ చేసాము అనుకోండి, మనకి ఎలక్ట్రిక్ వస్తువులు కానీ నార్మల్ వస్తువులు కానీ సంవత్సరాల తరబడి ఉన్నా సరే పాడవకుండానైతే ఉంటాయి. ఇలా మిక్సీ జార్స్ అనేది డర్టీగా ఉండడం వల్ల మనం డైరెక్ట్గా కిచెన్లో పెట్టడం వల్ల కొన్నిసార్లు బొద్దింకలు కూడా వస్తాయి. సో మనం ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన కిచెన్ నీట్గా ఉంటుంది, మన వస్తువులు అనేది కూడా పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం కోకోనట్ ఆయిల్ అనేది రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటాం కదా, పిల్లలకి పెడుతూ ఉంటాము. మనం పెట్టిన తర్వాత ఇలానే డైరెక్ట్గా మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన కానీ కబోర్డ్లో కానీ పెట్టాము అనుకోండి, ఆయిల్ మరకలు జిడ్డు అంతా కూడా ఆ ప్లేస్లో పడి అదంతా కూడా ఆయిలీగా అయిపోతుంది. మనకు అలా ఆయిల్ మరకలు పడకుండా ఉండాలి అంటే మనం ఇలా ఒక సాక్స్ తీసుకొని దానికి ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ అనేది వేసి ఈ నూనె బాటిల్ కనుక తీసుకెళ్ళి మనం ఎక్కడ పెట్టినా సరే ఆయిల్ మరకలు అనేది అవ్వకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనం పెట్టిన ప్లేస్ నీట్గా ఉంటుంది, అలాగే ఆయిల్ మరకలు అనేది ఇంటి నిండా అవ్వకుండా చాలా నీట్గానైతే ఉంటుంది. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ కానీ మరకలు కానీ పడ్డా కూడా ఈ సాక్స్ వేస్తాం కదా, ఆ సాక్స్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మన కబోర్డ్ కానీ డ్రెస్సింగ్ టేబుల్ కానీ చాలా నీట్గానైతే ఉంటుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, సమ్మర్ వచ్చిందంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఇంకా గోడలపైన ఎక్కడ పడితే అక్కడ గీతలు అయితే గీస్తూ ఉంటారు. ఇలా గోడలపైన గీతలు గీశారు అనుకోండి, అవి సింపుల్గా ఇలానైతే పోగొట్టుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి, అలాగే కొంచెం నిమ్మరసం అనేది వేసుకోవాలి. ఈ నార్మల్గా నిమ్మరసం వేయగానే కొంచెం బుడగల్లాగానైతే ఫామ్ అయిపోతుంది. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని మనం యూజ్ అయిన టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో మనం గోడలపైన కనుక అప్లై చేసాము అనుకోండి, ఆ గోడలపైన ఉండే పెన్ను మరకలు, ఇంకు మరకలు, గీతలు చాలా ఈజీగానైతే పోతాయి. మనం జస్ట్ బయట చాలా లిక్విడ్స్ ప్రోడక్ట్స్ అయితే దొరుకుతాయి, అలాంటిది ఏది కొనాల్సిన పని లేకుండా జస్ట్ సింపుల్గా ఇలా కనుక ట్రై చేశారు అనుకోండి, చాలా ఈజీగా పెన్ను మరకలు, గీతలు అయితే వదిలిపోతూ ఉంటాయి. ఇలాంటి టిప్స్ అనేది గోడలపైన స్కెచ్ మరకలు కానీ పెన్ను మరకలు కానీ పోవడానికి మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే నేను షేర్ చేశాను. మీకు ఏ టిప్ బెస్ట్ అనిపిస్తే ఆ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఐటమ్స్తో చేసేవే, తప్పకుండానైతే ట్రై చేయండి. పెయింట్ పోవడం అలాంటిది అయితే ఏమీ జరగదండి, చాలా సింపుల్గా పైన ఉండే మరక మాత్రమే పోతుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా క్లియర్గా. జస్ట్ ఇలా రబ్ చేయడం వల్ల ఈజీగా ఆ మరక అనేది వదిలిపోతుంది. మెయిన్గా సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి పిల్లలకి ఏం చేయాలో ఇంట్లో అర్థం కాదు. అలాంటప్పుడు ఇలా పెన్ను గీతలు గీయడం, స్పార్కిల్స్, మార్కర్స్ గీతలు గీస్తూ ఉంటారు కదా. ఇలా మనకి ఎలాంటి గీతలైనా సరే నైట్ వాళ్ళు పడుకున్న తర్వాత మనం ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన ఇల్లు గోడలు చాలా నీట్గానైతే ఉంటాయి. పిల్లలపైన ప్రతిసారి అరవాల్సిన పని లేకుండా వాళ్ళు గీసినా సరే వాళ్ళు పడుకున్న తర్వాత ఇలా ఈజీగా క్లీన్ చేసుకున్నారనుకోండి, గోడలు అనేవి చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, సాయంత్రం అయితే చాలు అందరిలోకి విపరీతమైన దోమలు అనేది వస్తున్నాయి. చాలామంది ఆలోటు, గుడ్ నైట్ అలాంటివి అయితే వాడుతూ ఉంటారు. అలాంటి వల్ల పిల్లలకైతే చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. మనం ఇంట్లోనే న్యాచురల్గా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఒక కొబ్బరి చిప్ప తీసుకొని అందులో కొంచెం కొబ్బరి పీచు, అలాగే వెల్లుల్లి పొట్టు, మనం వెల్లుల్లిపాయలు తీసిన తర్వాత పొట్టు ఉంటుంది కదా, అది వేస్ట్ అని పడేయకుండా ఇలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి పొట్టు, అందులో కొంచెం బ్రూ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. నేను గడ్డకట్టిన కాఫీ పౌడర్ అనేది వేస్తున్నాను, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఇందులోనైతే వేసాను. కొంచెం కర్పూరం అనేది వేయడం వల్ల దీపం అనేది మంచిగా వెలుగుతుంది. తర్వాత దీన్ని కనుక ముట్టించి ఒక 2 మినిట్స్ అలానే వదిలేసాము అనుకోండి, ఆ పొగ ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. అందులో వెల్లుల్లి పొట్టు అవి వేయడం వల్ల ఘాటు వాసన అనేది వస్తుంది. ఆ ఘాటు వాసనకి ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు, మంచిగానైతే యూజ్ అవుతుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా.